నమస్తే అందరికీ, నేను Aruna. Welcome to our channel Aruna's kitchen and vlog. ఈరోజు మనం చాలా స్పెషల్ అండ్ టేస్టీగా చాలా సింపుల్గా చికెన్ పికిల్ రెసిపీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఒకసారి చేస్తే స్టోర్లోకి వెళ్ళి పికిల్ కొనాలనే ఆలోచనే రాదు. చాలా తక్కువ టైంలో ఇంట్లోనే మనము చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ముందుగా నేను దీనికోసం 600 గ్రాములు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ అనేది కొంచెం పెద్ద పీస్ లాగానే తీసుకొచ్చి నేను ఇంట్లోనే నాకు కావాల్సినంత క్యూబ్ సైజ్లో నేను కట్ చేసుకుంటున్నా. ఇలా నేను మిక్స్డ్గా తీసుకున్నానండి, మొత్తం సాఫ్ట్ పీస్ కాకుండా కొన్ని బోన్స్ కూడా యాడ్ చేశాను అనమాట. ఒకసారి మీరు బోన్స్తో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే మొత్తం సాఫ్ట్ పీస్ కూడా తీసుకోవచ్చు.
వీటిని
ముందుగానే నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా క్యూబ్గా కట్ చేసుకొని అన్ని కడాయిలో పెట్టుకున్నాను. దీంట్లో half table spoon salt, half table spoon పసుపు వేసుకొని వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమి యాడ్ చేయకుండా మీడియం ఫ్లేమ్లో పైన మూత పెట్టేసి మినిమం 5 to 10 minutes cook చేసుకోవాలి. దీంట్లో వాటర్ అంతా బయట రిలీజ్ అయ్యి ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనము ఈ చికెన్ని ఉడికించుకోవాలి. మధ్యలో కలుపుతూ ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఈ చికెన్లో వచ్చిన వాటర్లోనే చికెన్ అంతా మొత్తం ఉడికిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, వాటర్ అనేది రిలీజ్ అయ్యి మొత్తం ఇంకిపోతుంది. దీంట్లోనే మనం మాక్సిమం చికెన్ అనేది ఉడికిపోవాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. అప్పట్లోగా మనం మసాలా కోసము నేను చిన్న ఒక దాల్చిన ముక్క, 4 లవంగాలు, 4 యాలక్కాయలు తీసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాం ముందుగా.
4
దాని తర్వాత 1.5 స్పూను ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలానే హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాను. వీటిని దోరగా వేయించుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది చికెన్ పికిల్లోకి.
మకి
మసాలా అన్నిటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోకూడదు. అలా మాడిపోతే చికెన్ పికిల్ అనేది టేస్ట్ చేంజ్ అయిపోతుంది.
మంచి
అరోమా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని దీన్ని చల్లార్చేదాకా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం చికెన్ ఒకసారి చూసుకుంటే దీంట్లో వాటర్ అంతా ఇంకిపోయిందనమాట. దీన్ని స్టవ్ బంద్ చేసేసి ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాము. ఆ మసాలా అనేది మొత్తం చల్లగా అయిన తర్వాత మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై చేయడానికి మనము కడాయి పెట్టుకొని 200 ml పల్లీల నూనె తీసుకుంటున్నా నేను. మీరు నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తీసుకోవచ్చు. ఈ ఆయిల్ యూజ్ చేస్తేనే మనకి పికిల్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఇది
మీడియం ఫ్లేమ్లోనే మొత్తం ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేదాకా, మరీ గట్టిగా అవ్వకుండా ముక్కలు అనేది మెత్తగా ఉండేటట్టు ఫ్రై చేసుకోవాలి. అందుకే కంటిన్యూగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ మసాలాలు అనేది చల్లగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకొని పౌడర్ పక్కన పెట్టుకుందాము. చూస్తున్నారు కదా, ముక్కలు అనేది కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది, మంచి గోల్డెన్ కలర్గా. మరి ఎర్రగా అనేది ఫ్రై చేస్తే ముక్కలు తర్వాత గట్టిగా అయిపోతే తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది.
ఇలా
గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ దీంట్లోనే నేను 1.5 spoon fresh ginger garlic paste వేసుకుంటున్నాను.
ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే మనకి పికిల్ మంచి టేస్ట్ వస్తుంది అనమాట. నిల్వ చేసింది వేస్తే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చి స్మెల్ వెళ్ళేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా నోటీస్ చేయండి.
ఇది
కూడా కొంచెం గోల్డెన్ కలర్ దాకా ఫ్రై అయినాయి చూసారు కదా, అల్లం ఇలా పర్ఫెక్ట్ గా ఫ్రై అయిందనమాట. ఇది స్టవ్ బంద్ చేసేసి ఇప్పుడు కడాయిని మనం పక్కన పెట్టేద్దాము. ఈ వేడిగా ఉన్నప్పుడే దీంట్లో మనము డ్రై ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకుందాం. ముందుగా మనము పౌడర్ చేసుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకుందాం. అలానే 2 టేబుల్ స్పూను ఇది రా సాల్ట్ అనమాట. నేను ఎండలో ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుని పెట్టుకుంటున్నాను. అలానే 3 table spoon red chilli powder, ఇది హోమ్ మేడ్ చిల్లీ పౌడర్ అండి. ఇవన్నీ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుంటున్నా. ఈ మసాలాలన్నీ వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం దీన్ని పక్కన పెట్టేస్తే కొంచెం చల్లారిన తర్వాత నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. ఫైనల్ ఇంగ్రీడియంట్ అనమాట. ఈ క్వాంటిటీకి నేను 3 లెమన్స్ తీసుకుంటున్నాను. కొంచెం చిన్న సైజులో ఉన్నాయని చెప్పి. మీరు కొంచెం పెద్ద సైజులో లెమన్స్ ఉంటే 2 సరిపోతాయి. నాకు చిన్నవి ఉన్నాయని చెప్పి 3 తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీంట్లో నుంచి మనం గింజలు లేకుండా లెమన్ జ్యూస్ అనేది తీసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి మనము. ఇది మొత్తం చల్లారింది అనమాట. చల్లారిన తర్వాత ఈ జ్యూస్ కలుపుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటున్నా. ఇలా మిక్స్ చేసుకొని మనము ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే రైస్ కానీ రోటీ కానీ పులావ్లో లేక బ్రేక్ఫాస్ట్లో కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, మన చికెన్ పికిల్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చే నా రెసిపీస్ మీకు ఈజీగా వస్తుంది. పికిల్ను గాజు సీసాలో నిల్వ చేయండి. ఎలాంటి తడి లేకుండా వాడితే ఆల్మోస్ట్ మనకి 1 మంత్ దాకా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ మిక్స్డ్ బోన్తో చేశానన్నమాట. ఒక్కసారి మీరు బోన్స్తో ట్రై చేయండి. అసలు తినేటప్పుడు ఆ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ప్లీజ్. మీరు కావాలనుకుంటే మొత్తం సాఫ్ట్ పీసులతో కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి బోన్స్తో ట్రై చేసి మిక్స్డ్గా చేయండి. పికిల్ అనేది చాలా మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.